ఎన్నికల సంఘం నిర్వహించినటువంటి S.I.R గురించి సుప్రీంకోర్టులో కొన్ని పిటిషన్లు దాఖలయ్యాయి ముందుకు ముందు. దాని గురించి ఈరోజు డిస్కషన్ జరిగితే దాని గురించి పరిశీలించినటువంటి సుప్రీంకోర్టు S.I.R లో ఏమాత్రం చిన్న తప్పు జరిగినా సరే మొత్తం S.I.R ని రద్దు చేస్తాం. తద్వారా ఏమవుతుందంటే ఈ 56 లక్షలు 60 లక్షల ఓట్లు ఏవైతే ప్రక్షాళన చేశారో మళ్ళీ ఆ ఓట్లు ఆమోదం తెలిపినట్లు అనమాట. అంటే ఆ ఓట్లు మళ్ళీ ఎన్నికల్లో వేసుకోవచ్చు. చనిపోయినటువంటి వారి ఓట్లు వేరే వాళ్ళు వేసుకోవచ్చు, రోహింగ్యా ఓట్లు వేరే వాళ్ళు వేసుకోవచ్చు, ఒకటి కంటే ఎక్కువ స్థానాల్లో ఉన్నటువంటి ఓట్లు వేసుకోవచ్చు, స్థానచలనం చెందినటువంటి వారి ఓట్లు కూడా రకరకాలుగా వేసుకోవచ్చు. అది మన సుప్రీంకోర్టు ఈ రోజు చెప్పినటువంటి ఒక తీర్పు. కాకపోతే రాజ్యాంగ సంస్థ అయినటువంటి ఈసీ ఖచ్చితంగా రాజ్యాంగ నిబంధనలు పాటిస్తుందని మేము భావిస్తున్నాము. ఏ మాత్రం చిన్న తప్పు జరిగినా సరే దీని గురించి పెద్ద తీర్పే వస్తుంది, S.I.R ని పూర్తిగా రద్దు చేయాల్సి వస్తుంది. అదేంటనేది అక్టోబర్ 7వ తారీఖుని మేము చెబుతామంటూ అప్పటికైతే రిజర్వ్ చేసింది ఈ అక్టోబర్ 7వ తారీఖుని. ఇంకా ఏవైనా పిటిషన్లు వస్తే ఆ పిటిషన్లు కూడా పరిశీలిస్తారు. మరి రాహుల్ గాంధీ గురించి ఎవరు మాట్లాడరు, ఆయన ఎన్ని మాట్లాడినా ఏం చేసినా మాట్లాడరు ఎవరు. మరి ఆయన ఇన్ని ఆరోపణలు చేసినప్పుడు ఆధారాలు చూపించాలి, లేదా అఫిడవిట్ ఇవ్వాలి, లేదనుకుంటే డిక్లరేషన్ మీద సంతకం చేయమంటే అలాగా ఎవరు. మరి డిక్లరేషన్ మీద సంతకం చేసేవచ్చుగా, ఈసీ మీద అప్పుడు దర్యాప్తు జరుగుతుందిగా, లేదా ఈసీ దర్యాప్తు చేస్తుందిగా. అలా డిక్లరేషన్ మీద సంతకం చేయకుండా ఏదో ఒకటి ఒక మీటింగ్ పెట్టేసి ఒక సమావేశం ఏర్పాటు చేసి దాని గురించి మాట్లాడేస్తుంటే, ఇదే ఈసీ 2014 వరకు కూడా ఉంది కాంగ్రెస్ హయాంలో. వీళ్ళు వరుసగా ఓడిపోతుంటే ఇప్పుడు మాత్రం ఈసీ ఏమొచ్చేసి తప్పులు చేస్తుంది, ఎందుకంటే వరుసగా ఓడిపోతున్నారు. అంటే ఇన్ని రోజులు కాంగ్రెస్ ఈసీని ఈ విధంగా చేసుకుంటూనే వచ్చింది అనమాట, అంతే దాని అర్థం. అంటే కాంగ్రెస్ ఏమొచ్చేసి ఈసీని ఉపయోగించుకుంది గత 60 సంవత్సరాలుగా. కాబట్టి ఇప్పుడు బీజేపీ కూడా 60 సంవత్సరాలు ఉపయోగించుకుంటుందేమో అని భయపడిపోతున్నాడు రాహుల్ గాంధీ. సుప్రీంకోర్టులు కూడా వాళ్ళకి తానా అంటే తందానా అంటున్నాయి. రోహింగ్యాల ఓట్లు వేసుకోవచ్చు, రోహింగ్యాలను బయటికి పంపించకూడదు, ఒక ఓటు విషయంలో నోరు మెదపదు, ఒక ఓటు చట్ట సవరణ వద్దంటది, ఇంకేముంది.